బ్రతికినన్నాళ్ళు నీ నామ భజన తప్పను గాని మరణకాలమందు మరతునేమో. ఆ వేళ యమదోతలాగ్రహంబున వచ్చి, ఆ వేళ యమదోతలాగ్రహంబున వచ్చి ప్రాణముల్ ప్రకళించి పట్టునప్పుడు కపవాత పైత్యములు కప్పగా భ్రమచేత. మరణించేటప్పుడు ఆ కపము, వాతము, పిత్తం అనేటువంటి మూడు దోషాలు ఉంటాయి. ఏ జబ్బు పుట్టాలన్నా, ఏ రోగం రావాలన్నా ఈ శరీరంలో మూడు దోషాలు: వాతము, పిత్తము, కపము. కపవాత పైత్యములు కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుతూ నా జిహ్వతో నారాయణ మాధవ మధుసూదనాయనుచో తలతునో శ్రమచేత తలవలేనో. నాటికిప్పుడే చేసెదని నామ భజన, శ్రీరామ భజన, శ్రీకృష్ణ భజన తలసెదను వినవయ్య చవలార ధైర్యముగను భూషణ వికాస శ్రీధర్మ పుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బ్రతికిన అన్నాళ్ళు నీ నామ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో. ఆ వేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ ప్రకళించి పట్టునప్పుడు కపవాత పైత్యములు కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుతూ నా జిహ్వతో నారాయణాని శ్రమచేత తలుతునో తలవలేను, పిలుతునో పిలవలేను, నాటికిప్పుడే చేసేదని నామభజన. ఓం నమ శివాయ.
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 శివాయ నమః.
శివాయ నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ నమః.
శివాయ నమః.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శివాయ నమః.
శివాయ నమః. వాసుదేవాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
హరి ఓం.
హరి ఓం.
శ్రీ గురుభ్యో నమః.
శ్రీ గురుభ్యో నమః.
హరి ఓం. దివ్యాత్మ స్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా,
అయ్యా బాగున్నారయ్యా?
ఎరమనేలు గోత్రోద్భవస్య శ్రీరాములు శ్రీరామ నామధేయస్య లింగమ్మ నామదేవతం లక్ష్మమ్మ నామదేవతం అంతేమ్మా సహకుటుంబస్య. తర్వాత మా గోత్రం చెప్పండి.
చూపించండి నీట్గా అమ్మవారిని దగ్గరగా.
వాడేరు గోత్రోద్భవస్య లోకయ్య నామధేయస్య సీతమ్మ నామదేవతం లక్ష్మీనారాయణ.
ఎవరైనా పోలేనటువంటి వారు వాళ్ళకు భోజనం తీసుకొచ్చి ఇక్కడే ఇవ్వండి ఒక ప్లేట్లో, ఎందుకంటే ఇంతమంది జనాల్లో వెళ్ళలేరు. వెళ్ళలేనటువంటి వారికి మన వివేకానందగిరి కానీ మీరు వెళ్ళి, సుబ్బరాజు గారు వెళ్ళలేరు, ఇచ్చేయండి, తీసుకొస్తారు. వద్దు, మీకు మీకు పంపిస్తాను, వాళ్ళు తెస్తారు. తర్వాత అలాగే ఎవరైనా కొంచెం ఇబ్బందిలో ఉన్నటువంటి
కూర్చోండి కూర్చోండి.